Hello friends, welcome to Gruhini. నా పేరు లావణ్య. ఈరోజు మనం మునగాకుతో కారప్పొడి తయారు చేద్దామండి. ఫస్ట్ మనము మునగాకు తెంపుకొచ్చుకోవాలి. మునగాకు ఇలా ఫ్రెష్ ఆకు తెంపుకొని దాని మండలు, ఇప్పుడు మండలు ఉన్నాయి కదా, ఈ మండలు లేకుండా మనం మైదాకు ఎలా రిల్లుకుంటామో అలా ఈ సన్నటి ఆకంతా మనము ఒక జల్లి బుట్ట లాంటిది తీసుకోవాలి. ఇప్పుడు జల్లి బుట్ట అంటే సన్నటి రంధ్రాలు ఉంటాయి కదా, మనం పప్పు వడపోసుకునేది, ఇలాంటిది ఒకటి బౌల్ తీసుకొని ఈ జల్లి బుట్టలో మనము ఇదంతా ఆకు ఇట్లా రుబ్బుకొని చక్కగా శుభ్రంగా కడుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఒక రోజు మొత్తం నీడలో ఆరబెట్టాలండి. నీడలో ఆరబెట్టాక ఇలా పొడి పొడి అవుతుంది. ఇప్పుడు మనకు కారప్పొడికి కావలసిన పదార్థాలు చూద్దామండి. ఎండుమిరపకాయలు తీసుకోవాలి, వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఎందుకంటే వేగడానికి మాత్రమే కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదు. లైట్గా ఆయిల్ వేసుకొని మనము ఇప్పుడు ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి వేసుకొని వేయించుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం దూరగా వేయించుకుందాము, నలుపు రంగు రానివ్వకండి, స్మెల్ తేడా వచ్చేస్తుంది. తర్వాతకి జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, మంచిగా దూరగా వేయించుకోవాలి. మునగాకు కారపొడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తినొచ్చు, పచ్చి నూనె పోసుకొని తినొచ్చు. ఇడ్లీలలో కారప్పొడి ఎలా వేసుకుంటామో ఇది కూడా అలాగే మునగాకు కారప్పొడి కూడా ఇడ్లీలలో వేసుకోవచ్చు, దోశలో వేసుకోవచ్చు, మనము ఏ విధంగానైనా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకుతోటి మనం పప్పు చేసుకుంటాం, టమాటా చారు, ఇట్లా అన్ని రకాలు చేసుకుంటాం కదండి. సేమ్ అలాగే ఇది కారప్పొడి. వెల్లుల్లి కూడా వేశానండి. కొంచెం దూరగా వేయించుకున్న తర్వాతకి మనం మునగాకు పొడి కూడా ఒకసారి వేసి వేయించుకుందాం. మునగాకు పొడి వేసి మళ్ళీ వేయించుకోవడం వల్ల మనకి ఎండుమిరపకాయలు, ఈ ధనియాలు, జీలకర్ర, ఈ ఫ్లేవర్ మొత్తం పడుతుంది మంచిగా వాటికి. ఇలా దూరగా వేయించుకున్న తర్వాతకి మనము మునగాకు పొడి ఉంది కదండి, ఎండబెట్టుకున్న మునగాకు పొడిని మళ్ళీ ఒకసారి ఇందులో వేసుకొని వేయించుకోవాలి.
ఎందుకంటే కొద్దిగా స్మెల్, పచ్చి వాసన ఎవుటు ఉంటుంది కదా మునగాకు పొడి, కొంచెం చేదు చేదుగా ఉంటుంది కదా, అది ఇందులో నూనెలో వేసి వేయించుకోవడం వల్ల మంచిగా ఎండుమిరపకాయల ఫ్లేవర్ అంతా పడుతుంది. ఇక తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకుందాం. కొంచెం చింతపండు వేసానండి కొద్దిగా పులుపుకి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి మునగాకు, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మొత్తం మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందు వేయలేదు నేను, ముందు వేస్తే మొత్తం ఆ సాల్ట్ నీరు నీరు అయిపోయి మనకి పొడి కాదు. మనం మిక్స్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మునగాకు పొడి రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గృహిణి ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.